అంబేద్కర్ భారత రాజ్యాంగ పితామహుడు మాత్రమే కాదని, చట్టపరమైన నియమాలతోటి రాజ్యాంగాన్ని రూపొందించిన గొప్ప వాస్తుశిల్పి కూడానని హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి మంత్రి శ్యామ్ ప్రసాద్ అన్నారు. భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా విశాఖలోని రామ్నగర్లోని హ్యూమన్ రైట్ కార్యాలయంలో జరిగినటువంటి కార్యక్రమంలో మంత్రి శ్యామ్ ప్రసాద్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆర్థికవేత్తగా, న్యాయవాదిగా, రాజకీయవేత్తగా, సామాజిక సంఘ సంస్కర్తగా దళితుల సామాజిక వివక్షతకు వ్యతిరేకంగా అవిశ్రాంతంగా పోరాడి దళిత సమాజం ఎదుర్కొంటున్నటువంటి అన్యాయం, వివక్ష, అసమానతలకు వ్యతిరేకంగా గర్జించారన్నారు. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే ఉత్తమ రాజ్యాంగంగా పరిగణించబడుతుందంటే అది అంబేద్కర్ ఘనతేనన్నారు. వాక్ స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, చట్టం ముందు సమానత్వం, పౌరులందరికీ సమాన చట్ట రక్షణకు హామీ ఇచ్చేలా అంబేద్కర్ రాజ్యాంగ రచన చేశారని ఆయన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలోని హ్యూమన్ రైట్ కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు.
అనిల్కి ఒకసారి ఫోన్ చేయరా?
బాబు ఫోటో
అంబేద్కర్ జిందాబాద్ అన్నారు.
పెద్దలందరికీ అదే అంటాం, అమర్ రహే అమర్ రహే అంటారు.
బాబు మా కోలపెత్తం బాగా రావాలి.
అమర్ జోహార్ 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 అంబేద్కర్, జోహార్ జోహార్ అనండి. జోహార్ అంబేద్కర్.
కన్వర్ట్ గారు కళ్ళజోడు తీస్తారా? కళ్ళజోడు హీరోలా.
తీస్తాం.
భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా మానవ హక్కుల కౌన్సిల్ నుంచి ఆయన జన్మదిన వేడుకల్ని నిర్వహిస్తూ ఈరోజు భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో డాక్టర్ అంబేద్కర్ జన్మదినోత్సవాలని వేడుకగా ఇది చేస్తున్నారు. ఈరోజు 130 దేశాల్లో డాక్టర్ అంబేద్కర్ జన్మదినాలను నిర్వహిస్తున్నారంటే మన అందరం ఎంతో గర్వించదగ్గ విషయం. ఎందుకంటే డాక్టర్ అంబేద్కర్ తన జీవితంలో ఎన్నో దీన్ని ఇది చేస్తూ బరోడా మహారాజు ఇది చేసిన దీంతో ఆయన ఉన్నత విద్యకి అమెరికా వెళ్ళి అక్కడి నుంచి భారతదేశం వచ్చిన తర్వాత ఇక్కడ స్వతంత్రోద్యమంలో పాల్గొంటూ ఇక్కడ ఉన్నటువంటి వర్ణ కుల వివక్షల్ని వ్యతిరేకిస్తూ వాటిని ఇది చేస్తూ అణగారిన వర్గాల కోసం వాళ్ళని హక్కుల్ని కాపాడడం కోసం మొట్టమొదటిసారిగా అంబేద్కర్ సైమన్ కమిషన్ ముందు కానీ లేకపోతే రౌండ్ టేబుల్లో కానీ ఇలాంటి వాటిలో జోక్యం చేసుకొని భారతదేశంలో అణగారిన వర్గాల వారి అభ్యున్నతికి ఎంతో కృషి చేశారు. అదేవిధంగా మానవ హక్కుల ఉద్యమాన్ని మొట్టమొదటిసారిగా అణగారిన వర్గాలకి జరుగుతున్న అన్యాయాన్ని భారత రాజ్యాంగంలో ఇది చేస్తూ ప్రవచిస్తూ ఆర్టికల్ 21ని, ఆర్టికల్ 19ని వీటన్నిటిని కూడా జోడించి భారతదేశంలో అందరికీ సమానత్వం కోసం, సమైక్యత కోసం ఎంతో కృషి చేసి భారతదేశ రాజ్యాంగ నిర్మాతగా మనందరి దీనికి ఇది చేస్తున్నారు. ఈరోజు భారతదేశంలో 80% అణగారిన వర్గాలు, నిమ్న జాతి వర్గాలు, గిరిజనులు వీళ్ళందరూ ఉన్నా సరే వీళ్ళ హక్కుల కోసం రాజ్యాంగంలో కల్పించిన హక్కుల వల్లే ఈరోజు భారత ప్రజాస్వామ్యం పరిమళిస్తుంది, పరిడవిల్లుతుంది. భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ అంబేద్కర్తో పాటు మిగతా వాళ్ళు ఉన్నా సరే ఆయన సుమారు 138 దేశాలు రాజ్యాంగాల్ని క్రోడీకరించి అందులో ఏదైతే మనకు ఉపయోగపడుతుందో దాన్నేమో రాజ్యాంగం దీంట్లో తీసుకొచ్చి సుమారు 2 సంవత్సరాలు కష్టపడి ఇది చేశారు. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి కుల వివక్ష, వర్ణ వివక్ష వీటన్నిటిని వ్యతిరేకిస్తూ తను న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు వీటన్నిటిని ఇది చేయాలని చెప్పి ప్రయత్నం చేసినా దాన్ని రాజ్యాంగంలోని ఇది చేయడానికి ఎంతో కృషి చేసినటువంటి డాక్టర్ అంబేద్కర్ సేవల్ని మనం నిరంతరం గుర్తుపెట్టుకోవాలని ఇది చేస్తూ ఈ సందర్భంగా మా మానవ హక్కుల కౌన్సిల్ సభ్యులందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తూ ఇక్కడ అంబేద్కర్ గారి మీద గౌరవంతో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతిని పురస్కరించుకొని మరి ఈరోజు హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ జయంతి వేడుకలకు మేము హాజరు కావడం జరిగింది. ఈరోజు మనం గమనించినట్టయితే భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో హక్కుల పరిరక్షణకు ప్రధానంగా మనకి ఉపకరించేది, సహకరించేది మన రాజ్యాంగం. రాజ్యాంగం ఏదైతే మనకి హక్కులు కల్పించిందో ఆ హక్కులన్నింటినీ కూడా మనం సక్రమంగా వినియోగించుకోగలగాలి. రాజ్యాంగం కల్పించిన హక్కులను చాలా చోట్ల మనకి ఇటీవల కాలంలో మనం చూస్తున్నట్టయితే ఉల్లంఘన అనేది జరుగుతుంది. హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు ఆటోమేటిక్గా వ్యవస్థలో కూడా చాలా లోపాలు అనేవి తలెత్తుతాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి, ఈ ప్రపంచానికి అందించినటువంటి భారత రాజ్యాంగాన్ని అందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చే విధంగా హక్కులను కానీ, అదేవిధంగా రాజ్యాంగానికి సంబంధించిన ఇతర అంశాలను కానీ మనం దృష్టిలో పెట్టుకొని మనం ముందుకెళ్ళినప్పుడే ఈ వ్యవస్థ బాగుపడుతుందని చెప్పి ఆశిస్తూ ఆయన ఆశయాలు నెరవేరాలని, భారతదేశం మరింత పరిడవిస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి భావిస్తూ ధన్యవాదాలండి. నమస్కారం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ రామనగర్లో ఉన్నటువంటి మానవ హక్కుల కౌన్సిల్ ఆధ్వర్యంలో చిన్న అంబేద్కర్ గారికి ఒక పూలమాలతో సత్కరించడం జరిగింది. రాజ్యాంగం గురించి మాట్లాడాలంటే అంబేద్కర్ గారే మన జ్ఞాపకం వస్తారు. ఈరోజు మనం ఇంత సంతోషంగా హక్కులన్నీ అనుభవిస్తున్నామంటే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి equality before law, right to education, right to life, ఇంకా ఎన్నో హక్కుల్ని మనకి కల్పించారు ఫండమెంటల్ రైట్స్ ద్వారా. ఆ హక్కుల్ని ఇక్కడ మానవ హక్కుల కౌన్సిల్ ద్వారా మేము ప్రజలకు ఎవరికైతే ఉన్నారో మానవ హక్కులను ఉల్లంఘిస్తారో వాళ్ళ తాలూకా హక్కుల్ని రిస్టోర్ చేయడానికి మేము ప్రయత్నిస్తూ ఈ చిన్న అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి ఈ మానవ హక్కుల కమిషన్ కౌన్సిల్ సెక్రటరీ గారికి, తదితర సభ్యులకు, మీడియా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
Dadasaheb Ambedkar గారి 133వ జయంతి సందర్భంగా ఈరోజు హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఆయన పుట్టినరోజు వేడుకల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ముఖ్యంగా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి అంబేద్కర్ గారికి. ఆయన వర్ణ వివక్షత లేకుండా, కుల వివక్షత లేకుండా భారత స్వాతంత్ర యుద్ధంలో ఆయన రాజ్యాంగ నిర్మాతగా ఒక మొదట న్యాయశాఖ మంత్రిగా ఉంటూ భారత రాజ్యాంగాన్ని నిర్మించి భారత స్వాతంత్రానికి డెమోక్రటిక్ రైట్స్, అలాగే ఫండమెంటల్ రైట్స్, అలాగే మనకి ఉండాల్సిన అన్ని హక్కులు ఆయన మనకి ఇచ్చి ఈరోజు జరుగుతున్న అన్యాయాలను ఎదుర్కోవడానికి రాజకీయ నాయకులైనా రాజకీయ పార్టీలైనా ఆ నిర్మాత అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారమే రక్షణ పొందుతున్నారు. సో మానవ హక్కులు కాపాడడానికి, ఫండమెంటల్ రైట్స్ ప్రొటెక్ట్ చేయడానికి ప్రతి అంటే హ్యూమన్ రైట్స్లో కొల్యూడై ఉన్న human rights, children rights, citizen rights అన్నీ కూడా క్రోడీకరించి రాజ్యాంగ నిర్మాతగా ఆయన మనకి ఇచ్చిన ప్రసాదం అంబేద్కర్ రాజ్యాంగాన్ని మనం ఈరోజు కూడా అనుభవిస్తూ రాబోయే ఎన్ని సంవత్సరాలైనా సరే దాన్నే మనం ఆధారంగా చేసుకుని జీవించే పరిస్థితి ఉంది. అందుచేత మనం ఆయనకి కృతజ్ఞత తెలియజేస్తూ, ఆయనకి విశ్వసనీయత తెలియజేస్తూ మానవ హక్కుల సాధనకే మేమంతా కృషి జరుపుతూ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి, హక్కులు కాపాడడానికి మేము ఉద్యమిస్తామని తెలియజేస్తూ విరమిస్తున్నాం.